ప్రజలకు ఉపయోగించిందని చెప్పేసి ఇందాక మిత్రుడు ఒకరు చెప్పారు, మిత్రుడు ఒకరు అడిగారు. సరే, ఇది గత ప్రభుత్వం ఈ ఎక్సైజ్ విధానాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించింది. కేవలం స్వార్థం కోసమే ఎక్సైజ్ పాలసీ తయారు చేయబడింది. ప్రజల ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకోకుండా కేవలం సంపాదనే లక్ష్యంగా గత ప్రభుత్వం ఎక్సైజ్ విధానాన్ని అమలుపరిచింది అనే విషయం ప్రజలందరికీ కూడా తెలిసిందే. చాలామంది గ్రామాల్లోకి వెళ్తే మీకు చెప్తారు, మాకు చెప్తారు, కిడ్నీస్ పాడైనాయి అని, లేకపోతే లంగ్స్ పాడైనాయి అని, రకరకాల ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమైనాయి అని ఈ మందు తాగటం మూలంగా, లేకపోతే క్వాలిటీ లేదని రకరకాల ఆరోపణలు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆదాయం ముఖ్యం కాకుండా, ఆదాయం లక్ష్యం కాకుండా క్వాలిటీ, క్వాంటిటీ, ప్రైస్ వీటి ఆధారంగా కొత్త పాలసీ తీసుకురావాలని చెప్పేసి ఒక సబ్ కమిటీని వేయటం, ఆ సబ్ కమిటీ మరి ఈరోజు రికమెండేషన్స్ని మన మంత్రిమండలి ముందు ఉంచటం అందరికీ తెలిసిందే. మరి దాంట్లో నిర్ణయాల ప్రకారం అన్నిటికంటే ముఖ్యమైనది తొంభై తొమ్మిది రూపాయలకి క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్లు కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మీకు మనవి చేస్తాను. తొంభై తొమ్మిది రూపాయలు అంటే ఇంతకుముందు ఏదైతే నూట ఇరవై రూపాయలకి అమ్మారో ఆ మద్యాన్ని, క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్స్ని తొంభై తొమ్మిది రూపాయలకి సరఫరా చేయాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. గీత కులాలకి గీత కులాలు గీత కులాలకి పది పర్సెంట్ రిజర్వేషన్స్ ఈ షాప్స్లో కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా నేను. వన్ ఎయిటీ ఎంఎల్ తెలీదు, నాకు తెలియదు, మీరు చెప్పారు కదా, అది క్వార్టర్ అంటారు ఏమంటారు. వన్ ఎయిటీ ఎంఎల్కి తొంభై తొమ్మిది రూపాయలకి, గత ప్రభుత్వం నూట ఇరవై రూపాయలకి ఏదైతే సరఫరా చేసిందో అది కూడా క్వాలిటీ క్వాలిటీ లేని మందుని ఏదైతే ఇచ్చిందో ఈసారి ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్స్ ద్వారా తొంభై తొమ్మిది రూపాయలకి ఈ మద్యాన్ని అందించే కార్యక్రమం చేయబోతున్నాం. అన్ని బ్రాండ్స్లో కూడా ఈ ఈ కేటగిరీ మందుని, లిక్కర్ని సప్లై చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. మీ అందరికీ తెలిసిందే, మిగతా అన్ని కూడా అప్లికేషన్ ఫీజు రెండు లక్షలు, తర్వాత షాప్స్ ఇచ్చే విధానం ఏమో డ్రా డ్రాయల్స్ ద్వారా, టెన్యూర్ ఇది రెండు సంవత్సరాలకి షాప్ టూ ఇయర్స్ టెన్యూర్తో షాప్స్ ఇవ్వబడతాయి. మరి టైమింగ్స్ను కూడా ten P M to ten P M నిర్ణయం, ten A M to ten P M
tender విధానం sir, non refundable sir. అయ్యి
non refundable. Yes,
ఇది ఎందుకు సార్ పది రెట్లు పెంచారు?
ఇంతకుముందు ఇరవై ఐదు వేలు ఉండేది కదా సార్?
ఏమండి
ఇంతకుముందు ఇరవై ఐదు వేలు ఉండేది సార్ ఇది.
ఏమండి మీరు ప్రజల దగ్గర నుంచి రక్తం పిండినట్టు పిండుతుంటే మీరేం మాట్లాడేది, కానీ వ్యాపారస్తుల దగ్గర కొంత ఎక్కువ అమౌంట్ తీసుకుంటే బాధపడాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తున్నా. నేను లైసెన్స్ ఫీజు నాలుగు స్లాబ్స్లో యాభై నుంచి ఎనభై ఐదు లక్షల రూపాయలు, తర్వాత ప్రాఫిట్ ఏమో ట్వంటీ పర్సెంట్ మార్జిన్ తో పాలసీ నిర్ణయించబడింది. తర్వాత పాపులేషన్ బట్టి, జనాభాను బట్టి ఎన్ని షాపులు అనేది నిర్ణయించడం జరిగిందని చెప్పి మనం చేస్తాము. అదేవిధంగా ప్రీమియర్ షాప్స్ కూడా పన్నెండు షాప్స్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం చేశారు. దానికి ఫైవ్ ఇయర్స్ లైసెన్స్ పీరియడ్, తర్వాత one crore fee, non refundable fifteen lakhs fee. తిరుపతిలో ఈ షాప్స్ని ఓపెన్ చేయమని కూడా మనం చేస్తున్నాను.
పన్నెండు అక్కడ.
తిరుపతిలో ఈ షాప్ని ఓపెన్ చేయరు, ఉండదు తిరుపతిలో, మిగతా సిటీస్లో పెడతారు.